హలో అండి అందరికీ, welcome back to our YouTube channel అండి. అమెరికాలో అసలు స్విమ్మింగ్ పూల్స్ ఇండోర్ ఎలా ఉంటాయి, ఎన్ని మంత్స్ అప్పటి నుంచి నేర్పిస్తారు, ఏంటి, ఎలా మెయింటైన్ చేస్తారు ఇండోర్ పూల్స్ అనేవి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుందండి. సో ప్లీజ్ అండి, మిస్ అవ్వకుండా చూడండి అండి చివరి వరకు. అయితే 5:30కి అలా స్టార్ట్ అవుతున్నామండి. చూసారు కదా, ఎండ అయితే ఇంకా ఉందండి. సో ఈ సమ్మర్ ఏమో కానండి, అమెరికాలో మనం చలి అనుకుంటామండి, బట్ సమ్మర్కి కూడా తట్టుకోలేమని ఇప్పుడు అర్థమవుతుందండి. సో స్టిల్ 7 వరకు అయితే బాగా ఎండగా అనిపిస్తుందండి. సో ఇంకా ఈరోజు మాత్రం ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటారండి అక్కడ. ఇంకా ట్రైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది స్విమ్మింగ్ పూల్లో. సో కొంచెం అయితే ఫుల్ రష్గా ఉంటుంది, అంతా మరీ క్యాప్చర్ చేయలేనండి. బట్ మీకైతే ఏదైతే నేను చెప్పాలనుకుంటున్నా ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అండి. సో పార్కింగ్ మాత్రం చాలా కష్టం అండి ఇక్కడ మాత్రం, ఎందుకంటే ఈవినింగ్ టైంలో అయితే ఫుల్ రష్గా ఉంటుందండి. మార్నింగ్ టైం అయితే ఓకే అండి, కొంచెం ఖాళీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే fitness centre and swimming pool అన్నీ ఉన్నాయండి. ఈవెన్ స్పోర్ట్స్ ఆడుకోవడానికి కూడా ఉందండి కింద వచ్చేసరికి. బట్ నేను అదైతే ఈ వీడియోలో కవర్ చేయలేదు, నెక్స్ట్ టైం కవర్ చేస్తాను. సో చూసారుగా, ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఈవెన్ ఇంకా అవుట్ సైడ్ ఉంది అండ్ పైన కూడా పార్కింగ్ ఉందండి, ఇంకొక ఫ్లోరు. సో అంతా కూడా రష్గా ఉంటుంది, చూస్తున్నారు, ఇదంతా పార్కింగ్ అండి. దీనికి ఏంటంటే ఆ పర్టికులర్ కంపెనీ వాళ్ళే ఎలవ్ ఉంటుందండి, వాల్టన్ ఫిట్నెస్ సెంటర్ అనేది. సో వాల్మార్ట్ ఎంప్లాయీస్కే ఎలవ్ ఉంటుందండి అలాగా. సో ఇక్కడ వచ్చేసరికి పే చెక్ వచ్చేసరికి $21 అలా ఉంటుందండి, విత్ ఫ్యామిలీ అండి. సో ఇదైతే చాలా తక్కువ అండి కంపేర్ టు బయటతో పోల్చుకుంటే మాత్రం. సో చాలా తక్కువ. అండ్ ఇక్కడ ఏంటంటే డే కేర్ కూడా ఉందండి. సో ఎందుకంటే హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిట్నెస్, I mean gym కానీ ఏదైనా యాక్టివిటీస్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు పిల్లల్ని కూడా చూసుకుంటారండి. సో జస్ట్ ఏంటంటే అక్కడ టాయ్స్ ఉంటాయి, వాళ్ళే ప్లే చేసుకోవాలండి. అది వచ్చేసరికి మంత్లీ $15 అలా ఉంటుంది, చాలా తక్కువ అండి. ఇప్పుడు నేను చూపించాను కదా కార్డు అండి. సో మనకైతే అలాంటి కార్డ్స్ ఇస్తారండి. అండ్ ఈవెన్ మనము మొబైల్లో కూడా యాప్ ఉంటుంది, అలా కూడా చేసుకోవచ్చండి. సో చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో మనమైతే ఎక్కువ యూజ్ చేసుకోం కదండి, ఇక్కడ వాళ్ళు మాత్రం I mean Americans మాత్రం ఫుల్గా యూజ్ చేసుకుంటారండి. దానికి న్యాయం చేస్తారండి, మనం మాత్రం చేయలేము, ఎప్పుడో ఒకసారి వస్తాం, అలా ఉంటుంది మనతోటి. సో ఇది వచ్చేసరికి పూల్ అండి, చూసారు కదా. సో చాలా బాగుంటుందండి పూల్ మాత్రం. సో అది వచ్చేసరికి పెద్ద పూల్ అండి, ఇందాక నేను చూపించాను కదా 7 ఫీట్స్ది, ఇది మాత్రం 5 ఫీట్స్లో ఉంది. ఈరోజైతే స్విమ్మింగ్ క్లాసెస్ ఉందండి. సో ఇంక నేను అందుకే ప్రాపర్గా కవర్ చేయలేదు, బట్ వ్యూ చూపించానండి. సో ఇది వచ్చేసరికి వాళ్ళు ఏంటంటే ఇండోర్ కదండి, ఈవెన్ మనము వింటర్ టైంలో కూడా రావచ్చండి. వింటర్ టైంలో కూడా క్లోజ్ ఉండదండి. ఈవెన్ మన చలికాలంలో కూడా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చండి. సో ఇక్కడ వచ్చేసరికి టెంపరేచర్ అనేది మెయింటైన్ చేస్తారు. సో ఏ ప్రాబ్లం ఉండదండి. ఈవెన్ చిన్నపిల్లలు కూడా రావచ్చు, చాలా బాగుంటుందండి. వాటర్ కూడా అయితే ఏ ప్రాబ్లం ఉండదు.
సో, ఇక్కడ ఏంటంటే ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. మనకేంటంటే 6 మంత్స్ నుంచే ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. అమెరికాలో మాత్రం ఎక్కడ చూసుకున్నా మాత్రం. సో, మన ఇండియాలో అయితే చలి వస్తదేమో అదేమో అనేసి బయటకు కూడా తీసుకురాము. బట్ ఇక్కడ వాళ్ళు మాత్రం డే ఫస్ట్ నుంచే బయటకు తిప్పుతూ ఉంటారండి. చాలా గ్రేట్ అండి అలా మాత్రం. సో, అండ్ that వచ్చేసరికి స్విమ్మింగ్ వచ్చేసరికి 6 మంత్స్ నుంచే మనకి ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో, రియల్లీ ఏదైనా చిన్నప్పుడే బాగా వస్తుందండి. మనం వన్స్ పెద్దయిన తర్వాత ఆ భయము అన్నీ తెలుస్తాయి కాబట్టి నేర్చుకోవడం కష్టము. ఇక్కడ వచ్చేసరికి నేను కవర్ చేశాను కదా ఇందాక క్లిప్స్‌లో అన్నీ. సో, ఇక్కడ steam bath and sauna bath అన్నీ ఉంటాయండి. సో, ఇంకోటి ఏంటంటే లోపల మనకి లిక్విడ్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేసినవన్నీ థింగ్స్. సో, మనం ఏం తీసుకొచ్చుకోని అవసరం లేదండి. జస్ట్ క్లోత్స్ ఒక్కటి తీసుకొచ్చుకుంటే చాలు. ఈవెన్ లిక్విడ్స్, మనకి హెయిర్ డ్రయ్యరు. సో, ఇక్కడ నేను ఇప్పుడు కార్నర్‌లో చూపిస్తానండి. ఇది వచ్చేసరికి మినీ డ్రయ్యర్ అండి. ఏంటంటే స్విమ్మింగ్‌లో ఫుల్ దిగినప్పుడు వాటర్‌గా ఉంటుంది కదండీ. సో, మనం క్యారీ చేసేటప్పుడు ఆ వాటర్ అనేది మనకి ఉండకుండా మనం జస్ట్ ఒక 2 మినిట్స్ అలా పట్టుకుంటే చాలండి. వాటర్ వరకైతే పిండేస్తుందండి. చూసారు కదండీ. ఎక్కడికెళ్ళినా గానీ ఇక్కడ మాత్రం సో, లగ్జరీగా I mean అన్ని ఫెసిలిటీస్ మాత్రం మంచిగా ఉంటాయండి. ఇది మాత్రం. సో, అంటే వాళ్ళు పర్టిక్యులర్‌గా లగ్జరీ అంటే పర్టిక్యులర్‌గా థింగ్స్ అన్నీ మెయింటైన్ చేస్తారు. అలా ఉంటుందండి. సో, చాలా బాగుంటుంది చూసారు కదండీ. సో, ఇంకేముందండి, ప్రశాంతంగా వర్క్ అయిపోయినాక వస్తారు. జిమ్ము ఇవన్నీ చేసుకుంటారు. సో, ఫ్రెష్ అప్ అవుతారు. ఇంటికెళ్ళేసి ఇంక తింటారండి. ఇలా అయితే ఉంటుందండి ప్రాసెస్ కూడా ఇక్కడ వాళ్ళందరూ కూడా. సో, ఈవెన్ ఇన్‌సైడ్ అయితే చాలా నీట్‌గా ఉంటుందండి. సో, ఎక్కడ కూడా మాత్రం డర్టీగా మాత్రం ఉండదండి. ఎవ్రీడే క్లీనింగ్ అయితే ఉంటుంది. సో, వాటర్ అయితే చాలా బాగుంటుందండి. ఈవెన్ స్విమ్మింగ్ పూల్‌లో అయి కూడా. సో, ఇక్కడ పైనొచ్చేసరికి చాలా బాగుంటుందండి జిమ్ అంతా. బట్ చాలా మందున్నారు ఈవినింగ్ టైంలో, అంతా కవర్ చేయలేదండి. ఎందుకంటే if in case మనం క్యాప్చర్ చేస్తున్న ప్రాపర్ డ్రెస్సింగ్‌లో అలా ఉండరు కదండీ. సో, అవతల వాళ్ళు మనల్ని అనుకుంటారనేసి అందువలన అంతా క్యాప్చర్ చేయలేదు. సో, ఇప్పుడు చూసారు కదండీ, పూల్ దగ్గర నుంచి ఔట్ సైడ్‌కి వెళ్తున్నామండి. సో, ఇక్కడ జస్ట్ వికే ఆపరేట్ చేసుకుంటూ వెళ్తారు చూడండి డోరు. సో, అక్కడొచ్చేసరికి బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్‌గా డోర్ అయితే ఓపెన్ అవుతుందండి. సో, చూసారు కదా! ఈవెన్ డోర్ పుష్ చేసుకోని వాళ్ళకి కూడా అలాంటి థింగ్స్ అండి. ఏం చేద్దాం అలాగుంది. సో, కొంతమంది ఈ ఫెసిలిటీస్ ఇవన్నీ అమెరికాలో చూసిన తర్వాత కొంతమంది ఈవెన్ ఇండియా రావటానికి కూడా ఇష్టపడరు అనే దానికి ఇదొక రీజన్ అయితే నేను అనుకుంటున్నాను. డ్యామ్ షూర్ అండి. సో, ఎందుకంటే ఇక్కడ ఏ ప్లేస్‌కెళ్ళినా గానీ చాలా నీట్‌గా ఉంటుందండి. హైజీనిక్‌గా ఉంటుంది. సో, చాలామంది మేబీ ఇక్కడికొచ్చిన తర్వాత ఈ రీజన్ వల్ల కూడా డ్రాప్ అవుతారండి. ఎందుకంటే నీట్‌నెస్ ఎక్కడ చూసినా గానీ, సో, ఇలాంటి రీజన్స్ కూడా. సో, ఇక్కడ చూసారండి, హ్యాపీగా అయితే వర్కౌట్ చేసుకోవచ్చండి. క్లోజ్‌గా సోఫాస్ అవి కూడా ఉన్నాయి. సో, ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. చాలా పెద్దదండి. సో, బట్ మనం అంతా క్యాప్చర్ చేయలేకపోయాను. సారీ అండి. నెక్స్ట్ టైమ్ అయితే తీస్తాను. సో, ఇప్పుడు నేను పైకెళ్తున్నానండి. పైకెళ్తే మాత్రం ఇక్కడ జిమ్ము అంతా ఉందండి.
సో ఏంటంటే ఈవెన్ ఇక్కడ జుంబా డ్యాన్సు, ఇంకా యోగా ఇలాంటి క్లాసెస్ చాలా నేర్పిస్తారండి. సో రియల్గా మాత్రం ఈ అమౌంట్ కంటే చాలా చీప్ అండి ఇది. బట్ యూజ్ చేసుకుంటే మాత్రం సూపర్ అండి. ఇదంతా ఫెసిలిటీస్ మాత్రం సో చాలా బెటర్. సో ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇది వచ్చేసరికి వాకింగ్ ట్రాక్స్ అండి. సో వాకింగ్ చేసుకోవడానికి. ఈవెన్ ఇంక ఇక్కడ అక్కడ నేనైతే సరిగ్గా చూపించలేదండి. అక్కడ జుంబా డ్యాన్స్ కూడా సంథింగ్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. సో ఇంకా స్విమ్మింగ్ పూల్ మాత్రం చూసారు కదా, పైనుంచి వ్యూ అండి, చాలా సూపర్గా ఉంటుందండి. టెంపరేచర్ మెయింటైన్ చేస్తారు. సో నో ప్రాబ్లం అండి. సో ఇక్కడ క్లాసెస్కి ఏంటంటే మనకి యాప్లో కనిపిస్తుందండి. ఈ పర్టికులర్ ఫిట్నెస్ది వాల్టన్ యాప్లో కనిపిస్తుంది. మనం ఏంటంటే అది బుక్ చేసుకుంటే మాత్రం మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు క్లాసులకి. సో పేమెంట్ అయితే ఏమి ఉండదండి. జస్ట్ మనకి ఏంటంటే ఏమైనా ట్రైనింగ్ తీసుకుంటే మాత్రం వాటికే ఉంటుంది. లైక్ స్విమ్మింగు, ఇంకా కింద కోర్టులో ఆడుకునే స్పోర్ట్స్కి మాత్రమే ఉంటుంది. సో ఇదంతా వచ్చేసరికి వాకింగ్ ఏరియా అండి. సో ఇది వచ్చేసరికి ఇంకా I think yearly once అనుకుంటానండి. సో ఒక 2 వీక్స్ are 1 month అయితే బ్రేక్ ఇచ్చేదండి. పూల్కి అంతా క్లీన్ చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అక్కడ వాటర్ అండి తాగటానికి డైరెక్ట్గా ఇక్కడ ట్యాప్ వాటర్ తాగుతారు. అక్కడ I mean lakhs చూపించాను కదా, అవి వచ్చేసరికి లాకర్స్ అండి. సో మనము థింగ్స్ ఉంటాయి కదా, అవి మనం లాక్ చేసుకో. సో ఇంకా రిమైనింగ్ అయితే పార్ట్లో పోస్ట్ చేస్తాను. Thank you for watching this video. Bye bye. Stay tuned for the next video.